నేనైతే ఈరోజు శనగిత్తనాల చట్నీ చేస్తున్నా అండి. మా అనంతపూర్ సైడ్ ఎలా చేస్తారో ఒకసారి చూసేయండి. ఇక్కడైతే ఢిల్లీలో ఎంత చలి ఉందంటే, నేను డెలివరీ అయినప్పుడు మా అత్త మా అమ్మ తలకి ఇలా కట్టుకోమ్మా, తలనొప్పి వస్తుంది లేకపోతే డెలివరీ తర్వాత అని చెప్పేవాళ్ళు. ఏ రోజు కట్టుకోలేదు అసలు. ఒక్కరోజు రెండు రోజులు కట్టుకొని చిరాకు వచ్చేసి పక్క పెట్టేస్తా అంటే. ఇప్పుడు అలా కాదు, సంవత్సరం సంవత్సరం చలికాలం వస్తే పొద్దున్న లేస్తానే బెడ్ మీద ఎత్తుకోవాలి, అది ఎక్కడుంది కట్టుకునేది అని. ఎంత తలనొప్పి వస్తుందంటే అది కట్టుకోకపోతే గాలిపోవడం వల్ల చెవుల్లో. అదే మనకి ఏది వద్దంటే అదే ఇస్తాడేమో దేవుడు. నాకైతే ఇది మూడు నెలలు నరకం. అది కట్టుకొని కట్టుకొని డాండ్రఫ్, ఇచ్చింగ్ అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ చలి ఎక్కువ అవడం వల్ల పాత్రలు కూడా సామాన్లు కూడా వేడి నీళ్ళతోనే దిక్కేస్తాం. ఎందుకంటే అంత చలి ఉంది, అసలు వాటర్ రావట్లేదు బయట కుళాయిలో నుంచి. హీటర్ వేసుకొని దాంట్లో నుంచి కుళాయిలు వస్తాయి, అప్పుడు తోమేస్తున్నాం. బండలు కానీ ఉడికి నీళ్ళతో కడగాలి. అబ్బా ఎంత నరకం అండి ఇక్కడ. మన స్వతంత్రం ఎప్పుడు వస్తుంది? మన ఊరు పల్లెటూరు, అసలు పల్లెటూరు ఉన్నంత హ్యాపీనెస్ ఇక్కడ అసలు ఉండదు అనుకుంటా. నేనైతే శనగిత్తనాల చట్నీ ఇలా చేస్తామండి, చాలా టేస్టీగా ఉంటుంది దోశలకి. అది మెత్తని దోశలకి అయితే ఇంకా బాగుంటుంది. ఐరన్ తవ ఉంది కానీ ఐరన్ తవ మీద వేయలేదు నేను. ఈ చట్నీలోకి మేము లాస్ట్లో కొన్ని ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసి వేస్తాము, చాలా టేస్ట్ ఉంటుందండి. పోపు అయితే పెట్టను దోశలకి కాబట్టి, ఇడ్లీలకి అయితే పోపు పెడతాను, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.